I T, Vidya, electronics శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి అనంతపురం నగరానికి వచ్చిన నారా లోకేష్ ఘన స్వాగతం లభించింది. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో కనివిని ఎరుగని రీతిలో మంత్రి లోకేష్ కు ఘన స్వాగతం పలికారు. గుత్తి పర్యటన ముగించుకుని నగరానికి చేరుకున్న లోకేష్ కు తపోవనం సర్కిల్లో ఎమ్మెల్యే దగ్గుపాటి రెండు భారీ గజమాలలు వేసి అభిమానం చాటుకున్నారు. ఎమ్మెల్యే వెంట వందలాది మంది కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి లోకేష్ కు స్వాగతం పలికారు. ప్రతి ఒక్కర్నీ ఆప్యాయంగా పలుకరిస్తూ మంత్రి లోకేష్ ముందుకు సాగారు. తపోవనం సర్కిల్ జన సంద్రాన్ని తలపించింది. ఆ తర్వాత ఇటీవల మరణించిన అనంతపురం టీడీపీ మైనార్టీ నాయకులు, పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కెఎం జాకీవుల్లా కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. అక్కడి నుంచి మంత్రి నారా లోకేష్ తిరుగుపయనమయ్యారు. అనంతపురం నగరంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్న అన్ని కార్యక్రమాల్లో ఎమ్మెల్యే దగ్గుపాటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగరంలో అభివృద్ధి, రాజకీయ అంశాల గురించి మంత్రి లోకేష్ ఎమ్మెల్యే దగ్గుపాటితో చర్చించారు.
దిగుయ్యా స్వామి, కింద పడి చచ్చిపోయావా?
జెండా చేతబట్టినాడో, నందమూరి తారక కదిలినాడో, ప్రజలే ప్రాణమై జనబంధమవుతున్నాడో. నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.